నమస్తే, మీరు చూస్తుంది J6 news media. నేను సుమలత. ఇక డీటెయిల్స్ చూస్తే,
నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం కోనసముందర్లో అంబేద్కర్ జయంతి సందర్భంగా దళిత సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. డప్పు చప్పులతో ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా దళిత నేతలు మేకల వాసుదేవ్, నల్లూరి రాజేందర్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అంబేద్కర్ కొందరివాడు కాదు, అందరివాడన్నారు. మున్సిపల్ చైర్మన్ నుంచి ముఖ్యమంత్రి వరకు మహిళలు పదవులు పొందుతున్నారంటే రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆర్టికల్ కల్పించడంతోనే సాధ్యమైందన్నారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులు, అంబేద్కరిస్టులు పాల్గొన్నారు.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ J6 news media. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.